తెనాలి రేపల్లె బ్రాంచ్ రైలు మార్గంలో రాకపోకలు సాగించే 67249, 67250, 67223, 67224, 67231, 67232, 67233, 67334, 67237, 67238 ప్యాసింజర్ రైళ్లలో ప్రయాణం ప్రాణ సంకటంగా మారటానికి దక్షిణ మధ్య రైల్వే శాఖ నిర్లక్ష్యమే ప్రధాన కారణమని విమర్శలు ప్రయాణికుల నుంచే వెల్లువెత్తుతున్నాయి. టిక్కెట్ కొన్నా నిలబడో లేదా బోగీల్లో కింద కూర్చునో, గేట్లో కడ్డీలు పట్టుకునో, బోగీ మెట్లపై కాళ్ళు పెట్టి గేట్లో కూర్చుని చేత్తో కడ్డీలు పట్టుకునో గమ్యానికి చేరాల్సిన పరిస్థితిని ప్రయాణికులు ఎదుర్కొంటున్నారు. గంట నుంచి 2 గంటల వరకు ఇటువంటి పరిస్థితే. అందరూ కూర్చుని ప్రయాణించటానికి సరిపడిన విధంగా బోగీలు ఏర్పాటు చేయని కారణంగా ప్రయాణికులకు తిప్పలు తప్పటం లేదు. ఒకప్పుడు ఎంతో గొప్పగా 12 బోగీలతో ప్యాసింజరు రైలు నడుస్తోందని ప్రచారం చేసుకున్న రైల్వే శాఖ ఆ బోగీల సంఖ్యను తగ్గించిన నాటి నుంచి ప్రయాణికులు ఇబ్బంది పడుతూనే ఉన్నారు. రేపల్లె నుంచి మార్కాపురం రోడ్డు, గుంటూరు, వికారాబాద్, సికింద్రాబాద్, తెనాలి ప్రాంతాలకు రైళ్లు నడుస్తున్నాయి. వికారాబాద్, సికింద్రాబాద్ ఎక్స్ప్రెస్ రైళ్లను మినహాయిస్తే ప్యాసింజర్ రైళ్లలో సమస్యలు నెలకొన్నాయి. బోగీల లోపల అపరిశుభ్రంగా ఉంటున్నాయి. మరుగుదొడ్లు దుర్వాసన బోగీల లోపలకు వెదజల్లుతూ ఉంటే ప్రయాణికులు భరించలేకపోతున్నారు. ఇప్పటికైనా రైల్వే శాఖ అధికారులు ఆరోగ్యకరమైన వాతావరణాన్ని కల్పించాలని, తక్షణమే బోగీల సంఖ్య పెంచాలని తెనాలి రేపల్లె బ్రాంచ్ రైలు మార్గం ప్రయాణికులు కోరుతున్నారు. రైల్వే శాఖ అధికారుల స్పందన ఎలా ఉంటుందో వేచి చూడాల్సిందే మరి.